కుటుంబం అభివృద్ధి చెందాలన్నా కూడా మీరు సంపాదనా పరులు అవ్వాలి. కాబట్టి ఇది ఒక పెద్ద యజ్ఞం. ఈ యజ్ఞం మానవత టేకప్ చేసింది. మీరంతా కూడా సంపాదన పరులు అవ్వాలన్నదే మా ఉద్దేశము. సో చిన్నదైనా సరే, ఎస్పెషల్లీ స్వయం ఉపాధిలో చాలా ఇబ్బందులు ఉంటాయి. మొదట్లో అందరూ డిస్కస్ అంటే డిస్కరేజ్ చేస్తారు, ఏంటి నువ్వు కూడా మొదలు పెట్టావా ఇట్లా అంటా ఉంటారు. అంటే తెలుగులో చెప్పాలంటే సూటి పోటీ మాటలు అంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఎవరు డిస్కరేజ్ చేసినా కూడా చెవిలో దూది పెట్టుకున్నట్టు వాళ్ళని వినకుండా వదిలేసేయండి. ఓకే, మీరంతా కూడా బాగా నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. ఇదేంటంటే మేడం చెప్పినట్టు this is basic tailoring course. Five డేస్లో అంతా వస్తుందని కాదు. కాకపోతే ఏంటంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా తయారవుతారు. మనం ఎందుకు జాకెట్ తీసుకున్నామంటే ఈ రోజుల్లో జాకెట్ అనేది మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఐటమ్. మూడు వందల రూపాయలు మినిమం తీసుకుంటున్నారు. ప్లేన్ కుడితే త్రీ హండ్రెడ్. ఇంకా దానికి మీరు యాడ్ చేసే కొంది వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఎంతైనా చేసుకోవచ్చు. సో మీరు ఆ జాకెట్లో ఎక్స్పర్ట్ అయితే కనుక దాని ఒక్కదాంతో దాని ఒక్కదాంతో మీరు కుటుంబాన్ని రన్ చేయొచ్చు ఈజీగా. పది నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు సంపాదించవచ్చు కదా. ఇప్పుడు మనకు కూడా తెలుసు, కొంత కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో అంటే ఒక్కొక్క ఐటెంలో ఎక్స్పర్ట్ ఉంటారు. మన ఇళ్లలో కూడా చెప్పుకుంటారు, ఆవిడ ఆవకాయ పచ్చడి భలే చేసిద్ది అంటారు, ఆవిడ అరిసెలు బాగా చేసిద్ది అంటారు. అట్లానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన నందిని గారు జాకెట్ కుడతంలో ఎక్స్పర్ట్ అని గుంటూరు మొత్తం మోగిపోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా అందరూ వచ్చేస్తారు. ఓకే, మీరు తయారు చేసి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో డెమోన్స్ట్రేట్ చేయండి. ఇక్కడ సిగ్గుపడాల్సింది ఏం లేదు. మీరు తయారు చేసిన ప్రోడక్ట్స్ ఆన్లైన్లో ఎట్లా సేల్స్ చేయాలనేది మనం ఒక ట్రైనింగ్ ఇద్దాం. యూట్యూబ్లో, సోషల్ మీడియా అన్ని వింగ్స్ వాడండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, నెక్స్ట్ అట్లానే ఉండండి. మీరు చేసిన పని ఎగ్జిబిట్ చేయాలి. చేసిన పని దాచిపెడితే ఇప్పుడు కుదరదు. చేసిన పని చెప్పుకోవాలి. ఆ చెప్పుకోవడానికే మనకు సోషల్ మీడియా ఉంది. మేడం సెలెక్ట్ చేసి మనకి తీసుకొచ్చారు ప్రియా మేడం గారికి. ప్రియా మేడం గారికి వాళ్ళ ఇంట్లో వినపడాలి. Okay, thank you. సరిగ్గా వినపడట్లేదు. ఓకే ఓకే, నేను చెయ్యి ఇట్లా పైన పెట్టినప్పుడు ఆపేసేయండి. నెక్స్ట్ అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇంత బాధ్యతగా చేసిన college of community science staff మొత్తాన్ని కలిపి క్లాప్స్ కొడదాం.
నెక్స్ట్, ఇటువంటి ప్రోగ్రామ్ చేయడానికి గుంటూరులో చాలా ఎన్జిఓస్ ఉన్నాయి, కానీ మానవతా సంస్థను సెలెక్ట్ చేసుకున్నందుకు అసిస్టెంట్ డీన్ చైతన్య మే- కుమార్ మేడం గారికి క్లాప్స్ కొడదాం. అలాగే ఈ అపరల్ అండ్ టెక్స్టైల్ డిపార్ట్మెంట్లో ఫ్యాకల్టీగా ఉంటూ ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ని ఒంటి చేత్తో, ఒక్క చేత్తో అద్భుతంగా రన్ చేసిన పూర్ణిమ మేడంకి క్లాప్స్ కొడదాం. అలాగే మీకు అద్భుతంగా రోజు తినే రైస్ సాంబార్లు కాకుండా మిల్లెట్స్తో ఫుడ్ తయారు చేసి మీ అందరికీ మంచి భోజనం లంచ్ ఇచ్చిన మిల్లెట్స్ యూనిట్ వాళ్ళకి అట్లా క్లాప్స్ కొడదాం. నెక్స్ట్, ఏదైనా సరే ఒక ప్రోగ్రామ్ చేయాలంటే వాలంటీర్స్, డెడికేటెడ్ మెంబర్స్ కావాలి. సో మీరు ట్రైన్ అంటే మీరు నేర్చుకుంటున్నా కూడా మీకు సపోర్ట్గా ఉన్న మానవతా పెద్దలందరికీ మానవతా పెద్దలందరికీ క్లాప్స్ కొట్టాలి. నెక్స్ట్, అలానే ఆ, ఏదన్నా ఒక పని చేసేటప్పుడు స్టేజ్ మీద వాళ్ళే కనబడతారు, కానీ ఆ స్టేజ్ వెనక చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం ఇందాక చూసాం, భార్గవ్ గారు చాలా హెల్ప్ చేశాడు. ఆ, అట్లానే బస్సు క్లీనర్ కాడ నుంచి, డ్రైవర్ కాడ నుంచి చాలా మంది ఉన్నారు మన కనబడని స్టాఫ్. కనబడని స్టాఫ్ అందరికీ ఒకసారి క్లాప్స్ కొడదాం. నెక్స్ట్, మేము ఇన్ని ప్రోగ్రామ్స్ ఇంత బాగా చేయగలుగుతున్నామంటే మా రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్.